రాజా.
అన్న ధన్యవాదాలు అధ్యక్ష. సహజంగా ప్రతి ఒక్కరికి కొన్ని కోరికలు, ఆశలు, ఆశయాలు, ఆలోచనలు ఉంటాయి. దానికోసం కొన్ని కలలుగా అంటూ ఉంటాం. అయితే ఈవేళ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు, గత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సుమారుగా 1,00,000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఉపయోగించి తనకి గులాంగిరిగా ఉండేటటువంటి ధనవంతులకి మేలు చేయాలి అనేటువంటి ఆలోచన కానీ, లేక హైదరాబాద్ నగరంలో 100 కోట్ల రూపాయలతో మరి అడుగు పెడితే అక్కడ మచ్చపడకుండా సుమారుగా ఒక 10,000 20,000 రూపాయల పైన వాల్యూ చేసేటటువంటి గ్రానైట్తో ఇల్లు కట్టుకోవాలని, పెద్ద పెద్ద షాండ్లియర్స్ ఉండాలని, ఇటువంటి కలలు ఆవేళ చంద్రబాబు నాయుడు గారు కలలు కంటే ఈ దేశ చరిత్రలోనే గతంలో ఎన్నడూ ఏ నాయకుడు చేయనటువంటి ఒక సాహసోపేతమైనటువంటి కార్యక్రమం ప్రజా సంకల్ప పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 13 జిల్లాల్లోని అన్ని వర్గాల ప్రజల తాలూకా సమస్యల్ని దగ్గర నుంచి చూసి అధ్యయనం చేసి ఓ ప్రజా మేనిఫెస్టోని తయారు చేసినటువంటి ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నిరుపేదకి కూడా దాదాపుగా 71,811 ఎకరాలని 55,000 కోట్ల రూపాయలతో ఇల్లు నిర్మించాలి అని చెప్పి దాదాపుగా ఈవేళ 30 లక్షల మందికి మేలు చేకూర్చేటటువంటి కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు కలలు కన్నారు అనేటువంటిది ఈవేళ మనం చూస్తూ ఉన్నాం అధ్యక్ష. పేదలందరికీ ఇల్లు అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో ఈవేళ కేవలం 14,000 గ్రామాలుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 30 లక్షల మందికి 17,000 గ్రామాల్ని కొత్తగా నిర్మించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. సహజంగా ఎవరికైనా కూడా ఇల్లు అనేటువంటిది ఒక సోషల్ స్టేటస్ అధ్యక్ష. చాలామంది ఇల్లు లేనటువంటి నిరుపేదలు మనం చూస్తూ ఉంటాం రోడ్ల మీద కానీ లేకపోతే మన గ్రామాల్లో కానీ. వారి జీవితాల్ని దయనీయమైనటువంటి పరిస్థితుల్ని మనం చూసినప్పుడు నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఈవేళ అటువంటి పరిస్థితుల్ని పూర్తిగా మారుస్తూ ఏదైతే పురాణాల్లో మనం చూసేవాళ్ళం, దేవతల యొక్క ఇల్లు నిర్మించినటువంటి శిల్పి విశ్వకర్మ ఏ రకంగా అయితే ఆవేళ మనం విన్నామో, ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలే దేవుళ్ళు అని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కలియుగ విశ్వకర్మగా ఈవేళ ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరూ కూడా ఇల్లు లేనటువంటి వ్యక్తి ఉండకూడదు అనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
కేవలం ఇదేదో ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయో గుర్తించి వాటిని మాత్రమే ఇచ్చేసి అక్కడితో మన పని అయిపోయింది అనేటువంటి విధానంలో కాకుండా, కోవిడ్ సమయంలో విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో అనేక రకాల ఆర్థిక ఛాలెంజెస్ని ఈవేళ ఈ ప్రభుత్వం ఫేస్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా కేవలం ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో కొన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఈవేళ దాదాపుగా 28,554 ఎకరాలు ప్రభుత్వ భూమినే కాకుండా 25,000 ఎకరాల్ని మరి ల్యాండ్ ఎక్వేషన్ ద్వారా కానీ, లేకపోతే 4,457 ఎకరాలు పూలింగ్ ద్వారా కానీ ఈవేళ భూమిని సేకరించి పేదలకు ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అధ్యక్ష. ఒక చిన్న విషయాన్ని సందర్భంగా చెప్పాలి అధ్యక్ష. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు, ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షుల యొక్క ఆదేశాల మేరకు గడప గడపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి నినాదంతో గ్రామాల్లో పర్యటించినప్పుడు ఓ చిన్న సంఘటన ఈవేళ గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. మా నియోజకవర్గంలోనే రాజానగరం నియోజకవర్గంలో సీతారాంపురం అనేటువంటి ఒక గ్రామంలో సుమారుగా ఒక 400-500 మంది కార్యకర్తలను కలిసి మరి ఆ గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నటువంటి సందర్భంలో దాదాపుగా ఒక 22-23 వయసున్నటువంటి ఒక ఆడపిల్ల ఆ 300-400 మందిని మధ్యలోకి వచ్చి బోరున కళ్ళెంబడి నీళ్లు పెట్టుకుంటూ, నాకు ఒక ఇల్లు కట్టించేవాడిని అన్న, రేపు అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పని అడిగితే, ఎందుకమ్మా అంతగా ఏడుస్తూ ఉన్నావు, కంగారు పడకు, ఖచ్చితంగా చేద్దాం అని చెప్పినప్పుడు ఆ అమ్మాయి మాట్లాడినటువంటి మాటలు ఇవాళ కూడా చాలా గుర్తు అధ్యక్ష. అన్న, మా కాలనీలోనే ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు కుటుంబాలు కాపురం ఉంటా ఉన్నారు. కనీసం భార్యాభర్తలు ఇద్దరు కలుసుకోవాలనంటే 3 నెలలకో 4 నెలలకో కూడా ఒకసారి కలుసుకునేటటువంటి పరిస్థితి లేదు. ఈవేళ రేపు నా పరిస్థితి కూడా అదే రకంగా ఉంది. నా భర్త నాతో కాపురం చేస్తాడా లేదా అని చెప్పి అనుమానంగా ఉంది. ఏ రోజైనా మేమిద్దరూ విడిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందా అని చెప్పని నాకు నిజంగా భయాందోళనగా ఉంది అని చెప్పి ఆ అమ్మాయి అంతమంది మధ్యలో చెప్పినటువంటి ఆ మాటలో నిజంగా గుండెలో బరువెక్కినటువంటి పరిస్థితిని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. ఈవేళ అటువంటిది మా నియోజకవర్గం ఒక్కటే ఉదాహరణగా తీసుకున్నట్లయితే దాదాపుగా 20,000 మందికి పైన ఈవేళ ఇళ్ల పట్టాలని ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఈవేళ ఇచ్చేటటువంటి పట్టాలు మరి గతంలో మాదిరిగా తెలుగుదేశం పార్టీ హయాంలో ఎవరికైనా ఒక కార్పొరేషన్ లోన్ కావాలన్నా, లేక ఒక హౌసింగ్ లోన్ కావాలన్నా, ఒక రేషన్ కావాలన్నా, పెన్షన్ కావాలన్నా రాజ్యాంగేతర శక్తులుగా ఉన్నటువంటి జన్మభూమి కమిటీల చుట్టూ కాళ్ళు ఎరిగేటట్టుగా, చెప్పులు ఎరిగేటట్టుగా తిరిగి వాళ్ళని ప్రాధేయపడితే తప్ప ఏ కొంతమందికో అదృష్టం ఉన్నటువంటి వాళ్ళకి ఆ సంక్షేమ పథకాలు అందేటటువంటి పరిస్థితి ఉండేది కాదు అధ్యక్ష. ఇవాళ పూర్తిగా పరిస్థితులకు భిన్నంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలని కూడా అందేటటువంటి విధానంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందుగురించే మరి ఇళ్ల పట్టాల కార్యక్రమే కాదు, ఏ ఒక్క సంక్షేమ పథకం తీసుకున్నా కూడా కేవలం అదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు మాత్రమే కాకుండా యావత్ అన్ని పార్టీలకి సంబంధించినటువంటి వాళ్ళు కేవలం అర్హత కలిగి ఉంటే చాలు వాళ్ళకి ఖచ్చితంగా అన్ని సంక్షేమ పథకాలను అందించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అందులో కూడా గతంలో జన్మభూమి కమిటీల మాదిరిగా ఎవరి చేతులు తడపాల్సినటువంటి పని లేదు, ఎవరి జేబులు నింపాల్సినటువంటి అవసరం కూడా లేదు అధ్యక్ష. కేవలం 4 అడుగుల దూరంలో వాళ్ళ గ్రామంలోనే వాళ్ళ కళ్ళెదుటనే కనిపించేటటువంటి గ్రామ సచివాలయం దగ్గర ఒక చిన్న దరఖాస్తు చేస్తే మరి ఆ వాలంటీర్లు కానీ గ్రామ సచివాలయానికి సంబంధించినటువంటి సిబ్బంది కానీ వారే 10 సార్లు ఆ లబ్ధిదారుని ఇంటి చుట్టూ తిరిగి ఆ సంక్షేమ పథకాలని లేకపోతే ఇళ్ల పట్టాలకు సంబంధించినటువంటివి వారి చేతుల్లో పెట్టేటటువంటి కార్యక్రమం ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అంతేకాకుండా ఈవేళ ఒక మహిళా పక్షపాతిగా ఈ రాష్ట్రంలో ఎప్పుడైతే మహిళలు ఆనందంగా ఉంటారో, సంతోషంగా ఉంటారో అప్పుడు మాత్రమే ఈ రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి, ఆనందంగా ఉంటుంది అని చెప్పి నమ్మినటువంటి వ్యక్తిగా ఈవేళ ఏ సంక్షేమ పథకం తీసుకున్నా మహిళలకు పెద్దపీట వేస్తా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈవేళ ఇచ్చేటటువంటి ఇళ్ల పట్టాలను కూడా పూర్తిగా మహిళల పేర్ల మీదే ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. గతంలో వారి తాతలు కానీ, వారి తండ్రులు కానీ, లేక వారి భర్త కానీ, సోదరుడు కానీ ఏ ఒక్కరూ కూడా ఈవేళ కనీసం ఒక సెంటు భూమి కానీ లేకపోతే ఒక అంగుళం భూమి కానీ ఆ ఆడవాళ్ళకి అందించలేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఆ పేదలకి ఈవేళ ఒక దేవుళ్లాగా జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళకి సొంత ఇంటిని, ఒక సొంత ఆస్తిని కల్పించి వారి సమాజంలో కానీ, వారి గ్రామంలో కానీ, వారి ఇంట్లో అత్తమామల దగ్గర లేక భర్త దగ్గర ఒక గౌరవాన్ని ఈవేళ ఆ ఆడవాళ్ళకి, ఆ ఇంటి ఇల్లాలకి ఇచ్చేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి దయతో జరుగుతూ ఉంది అధ్యక్ష. మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మార్క్ గవర్నెన్స్, ఏది చేసినా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి మంచి చేయాలి, ఈ సమాజంలో అట్టడుగునున్నటువంటి వారిని ఖచ్చితంగా వారికి మంచి చేసి పైకి తీసుకుని రావాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఈ సంక్షేమ పథకంలో కూడా దాదాపుగా 30,37,000 మంది లబ్ధిదారులు ఉన్నటువంటి ఈ ఇళ్ల పట్టాల పంపిణీలో దాదాపుగా 6,04,686 మంది ఎస్సీలుంటే 1,74,875 మంది ఎస్టీలు, 16,50,775 మంది బీసీలు ఈవేళ ఈ సంక్షేమ పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు అధ్యక్ష. అంటే దాదాపుగా 80% మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరూ కూడా ఈ యొక్క సంక్షేమ పథకం ద్వారా మరి వారందరికీ కూడా ఒక సొంత ఆస్తిని కల్పించుకునేటటువంటి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది అధ్యక్ష. మరి అంతేకాకుండా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా దాదాపుగా 6,06,954 మంది అగ్రవర్ణ పేదలకు కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది అధ్యక్ష. అంతేకాకుండా ఈవేళ ఇదేదో పట్టాలు ఇచ్చేసాం, మన పని అక్కడితో అయిపోయింది అని చెప్పి ఎక్కడా కూడా విడిచిపెట్టట్లేదు, నిర్లక్ష్యం చేయట్లేదు అధ్యక్ష. ఎందుకనంటే గత అనుభవాలను ఒక్కసారి మనం చూసినట్లయితే కనుక గతంలో కూడా ఏ ప్రభుత్వంలో అయినా కొన్ని ఇళ్ల పట్టాలు ఇచ్చుంటే కనుక అవేవో ఎక్కడో ఊరికి దూరంగానో లేకపోతే ఒక పవర్ కనెక్షన్ లేకో లేక ఒక బోర్ లేకో ఇల్లు కట్టుకోవాలనంటే నీరు అవసరం. అటువంటి నీరు కావాలనంటే సొంతంగా ఆ ఒక్కరే ఇల్లు ఆ బోర్ నిర్మించుకోవాలనంటే దాదాపుగా ఒక 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అంతేకాకుండా కరెంట్ కావాలనంటే ఎక్కడో పవర్ లైన్స్ ఉంటాయి, అక్కడి నుంచి కరెంట్ కనెక్షన్ తీసుకోవాలనంటే మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు 2 లక్షలు అవుతుంది, 3 లక్షల రూపాయలు అవుతుందని చెప్పి ఎస్టిమేట్లు వేసేటటువంటి పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. మరి ఆ ఇల్లు కట్టుకోవడానికి నోచుకోలేనటువంటి పరిస్థితుల్లో ఇచ్చినటువంటి పట్టాల్ని బీరువాల్లో దాచుకునేటటువంటి పరిస్థితి ఉండేది తప్పితే ఆ పట్టాల్ని సద్వినియోగం చేసుకునేటటువంటి పరిస్థితి ఉండేది కాదు అధ్యక్ష. మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్పగా వారి యొక్క ఆలోచన ఉంది అని అంటే కేవలం ఇదేదో పట్టాలు ఇచ్చాం కదా అని చెప్పి ఓ పబ్లిసిటీ స్టంట్ మాదిరిగా చేసేటటువంటి కార్యక్రమం కింద చేయకుండా నివాసయోగ్యంగా ఉండాలి, ప్రతి లబ్ధిదారుడు కూడా వారి యొక్క సంతృప్తిని వ్యక్తపరచాలి. అప్పుడు మాత్రమే ఆ భూమిని కొనుగోలు చేసినా లేకపోతే అక్కడ డెవలప్మెంట్ చేసినా వారు పూర్తి సంతృప్తిని వ్యక్తం చేసిన తర్వాత మాత్రమే చెయ్యండి అని చెప్పి ఓ స్పష్టమైనటువంటి ఆదేశాలు మరి అధికారులకు కానీ లేకపోతే ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి మాకు కానీ ఇవ్వడం వారి తాలూకా అంటే ఒక గొప్ప మనసు, పేదలకు చేసేటటువంటి పని ఎంత చిత్తశుద్ధితో వారు చేస్తూ ఉన్నారనేటువంటిది స్పష్టంగా దాని ద్వారానే మనకు అర్థమవుతూ ఉంది అధ్యక్ష. అంతేకాకుండా మరి ఎక్కడైతే ఇల్లు ఇస్తా ఉన్నామో అక్కడ అవసరమైన వాటి మేరకు లోతట్టు ప్రాంతాలున్నా లేక పల్లం ప్రాంతాలున్నా వాటిని ఫిల్లింగ్ చేయడం కానివ్వండి, లేక గ్రావెల్ రోడ్స్ని నిర్మాణం చేసేటటువంటి కార్యక్రమం కానివ్వండి, అంతేకాకుండా పూర్తిగా ఉచితంగా అవసరమైన మేరకు ఎలక్ట్రికల్ లైన్స్ని నిర్మాణం చేయడం కానీ, లేకపోతే తొందరలో సీసీ రోడ్లను కానీ డ్రైన్లను కానీ ఆ యొక్క కాలనీ అవసరాన్ని బట్టి అక్కడ స్కూళ్ళను కానీ అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ లేక పార్కులు కానీ ఓపెన్ స్పేస్లు కానీ వైఎస్ఆర్ Health క్లినిక్స్ కానీ ఆర్బీకే క్లినిక్స్ కానివ్వండి, ఆర్బీకేలు కానివ్వండి, లేక డిజిటల్ లైబ్రరీలు కానివ్వండి, వీటన్నిటినీ కూడా అంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఏ రకంగా అయితే తన యొక్క లేఅవుట్ని అందంగా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వెచ్చించి ఆ లేఅవుట్ని తీర్చిదిద్దుతాడో తన యొక్క అమ్మకం కోసం అని చెప్పని. ఈవేళ ఇక్కడ పేదల కోసం జగన్మోహన్ రెడ్డి గారు రియల్ ఎస్టేట్ వాళ్ళు, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వాళ్ళు చేసేటటువంటి లేఅవుట్లు తలదన్నేటటువంటి రీతిలో ఈవేళ పేదవాడికి ఇచ్చేటటువంటి స్థలాలు అక్కడ అవసరమైనటువంటి మౌలిక అవసరాలను కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు వాటి అన్నింటినీ కూడా సమకూర్చి చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఈ పథకం పట్ల ముఖ్యమంత్రి గారి యొక్క చిత్తశుద్ధి ఏ స్థాయిలో ఉంది అనేటువంటిది మనం ఒక్కసారి గమనిస్తే అధ్యక్ష, బహుశా ఎవరికి ఆ ఆలోచన కూడా తట్టదేమో అధ్యక్ష. ప్రతి జిల్లాకి ఒక ఐఏఎస్ స్థాయి అధికారిని ఈవేళ హౌసింగ్కి సంబంధించి జాయింట్ కలెక్టర్గా నియమించడమే కాకుండా నిత్యం వారానికో 10 రోజులుగా ముఖ్యమంత్రి గారే స్వయంగా పర్యవేక్షించడం, ఏ రకంగా హౌసింగ్కి సంబంధించినటువంటి ప్రోగ్రాం జరుగుతూ ఉంది అనేటువంటిది నిత్యం వాళ్ళ మీద ప్రెషర్ పెట్టడం కానివ్వండి అధ్యక్ష. అంతేకాకుండా మరి ఈవేళ గ్రామ సచివాలయం వ్యవస్థ ద్వారా ప్రతి గ్రామంలోని కూడా ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ని కూడా ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ ఇంజనీరింగ్ అసిస్టెంట్ని మరి తిరుపతి ఐఐటిలో ట్రైనింగ్ ఇచ్చి ఎక్కడా కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వడానికి వీలు లేదు, ఎక్కడైనా అటువంటి కంప్లైంట్స్ వచ్చినటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మీ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం అనేటువంటి విధానంలో ఈవేళ ఆ ఐఐటి తిరుపతిలో ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా వాప్కోస్ అనేటువంటి ఒక సంస్థ ద్వారా టైఅప్ అయ్యి మరి థర్డ్ పార్టీ క్వాలిటీ మీద చెక్కింగ్కి సంబంధించి కూడా వాప్కోస్ అనేటువంటి సంస్థను కూడా నియమించడం జరిగింది అధ్యక్ష. మరి అంతేకాకుండా ఈవేళకు కూడా మేము గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు చాలామంది ఎదురొస్తూ ఉంటారు అధ్యక్ష. తెలుగుదేశం పార్టీ హయాంలో ఇచ్చినటువంటివో శాంక్షన్స్ ఇచ్చినటువంటికి సంబంధించినటువంటివి ఇంకా స్టిల్ ఈవేళకి బిల్ రికార్డ్ అవ్వలేదనో లేకపోతే ఇటువంటివి వస్తూ ఉంటాయి అధ్యక్ష. కేవలం ఆవేళ ఒక పబ్లిసిటీ స్టంట్ కోసం ఏదో ఇచ్చామన్న మాత్రానికి కొంతమందికి శాంక్షన్ కాపీలను ఇచ్చేసి కనీసం వాటిని బిల్లు రికార్డ్ చేయకుండా వాటిని ఆ బిల్స్ని రిలీజ్ కూడా చేయకుండా ఈవేళ కూడా వారిని మభ్యపెట్టినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ చేస్తే అధ్యక్ష, ఈవేళ ఏ రోజుకి ఆ రోజు ఈవేళ సాయంత్రానికి పునాది పూర్తయిందనంటే వెంటనే తక్షణమే అక్కడే ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఆ పునాదికి సంబంధించినటువంటి బిల్లుని ఆన్లైన్లో రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఇంతకు పూర్వం బహుశా మండలానికి ఒక జేఈఓ ఏఈఓ ఉండేవారు, నియోజకవర్గానికి ఒక డిఈ ఉండేవారు. బహుశా వాళ్ళు ఆ ఇళ్ళకి సంబంధించినటువంటి రికార్డింగ్ చేయాలంటే కూడా చాలా ఆలస్యం అయ్యేటటువంటి పరిస్థితి ఉండేది. ఈవేళ ఈ గ్రామ సచివాలయం వ్యవస్థ ద్వారా, ఇంజనీరింగ్ అసిస్టెంట్ ద్వారా ఏ రోజు ఆ రోజే ఈవేళ కట్టారని అంటే ఈవేళ సాయంత్రానికి వెంటనే బిల్ రికార్డ్ అవుతూ ఉంది. 3 రోజులు 4 రోజుల కాల వ్యవధిలోపే వారికి ఆ బిల్లుకి సంబంధించినటువంటి డబ్బులు కూడా ఆ వారి లబ్ధిదారుడి యొక్క అకౌంట్కి క్రెడిట్ అయ్యేటటువంటి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది అధ్యక్ష. అంతేకాకుండా మరి జాతీయ భవనాల నిర్మాణం సంస్థకు సంబంధించినటువంటి యొక్క ప్రమాణాలని పాటిస్తూ 340 చదరపు అడుగుల్లో ఒక బెడ్రూము, ఒక లివింగ్ రూము, ఒక కిచెను, ఒక బాత్రూము, ఒక వరండా, అంటే ఇవన్నీ చాలా శ్రద్ధగా, బహుశా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు లోటస్ పాండ్లో ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ, లేకపోతే ఇడుపులపాయలో ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ, లేకపోతే ఇక్కడ మన తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ, బహుశా నాకు తెలిసి ఆయన ఒక అరగంట పావు గంట కూడా సమయం దాని మీద వెచ్చించి ఉండరు అధ్యక్ష. పదుల సంఖ్యలో ఎక్కడైతే ఆ ఇల్లు యొక్క శాంపిల్ దీనికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ చేసినటువంటిదో వారే స్వయంగా అక్కడికి వెళ్ళి చూడడం, ఆ క్వాలిటీ ఎట్లా మెయింటైన్ చేస్తారు, ఏమేమి మెటీరియల్ వాడతారు, అవన్నీ వారు చూసినటువంటి యొక్క విధానం చూస్తే పేదల పట్ల వారికి ఉన్నటువంటి యొక్క చిత్తశుద్ధి ఏ రకంగా ఉందనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష. మరి అంతేకాకుండా ఒక చిన్న విషయం అధ్యక్ష, ఈ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి 3 రకాల ఆప్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష. ఒకటి, ఏదైనా పేదలు వాళ్ళే ఇల్లు కట్టుకుంటామని అంటే వాళ్ళకే ఆ శాంక్షన్ కాపీని ఇవ్వడం, విడతల వారీగా దఫాదఫాలుగా వాళ్ళ బేస్మెంట్ పూర్తవగానే ఎంత, స్లాబ్ లెవెల్కి రాగానే ఎంత, బ్రిక్ వర్క్ కాగానే ఎంత అని చెప్పి ఒక మోడల్ అయితే, రెండవ మోడల్లో నాణ్యత గల సామాగ్రిని ప్రభుత్వమే వారికి ఇండస్ట్రీస్తో మాట్లాడి తక్కువ ధరకి కొనుగోలు చేసి మరి ఆ లబ్ధిదారుడికి అందించేటటువంటి రెండవ మోడల్ అయితే అధ్యక్ష. మూడవది, ఆ లబ్ధిదారుడికి ఎటువంటి భారం లేకుండా ప్రభుత్వమే పూర్తిగా ఆ ఇల్లు నిర్మించేటటువంటి కార్యక్రమం అధ్యక్ష. అయితే ఈ ప్రభుత్వం సామాగ్రిని కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి నిర్మాణ సామాగ్రిని కొనుగోలు చేసేటటువంటి విషయంలో అధ్యక్ష, అంటే ఎంత జాగ్రత్తలు తీసుకున్నారని అంటే, ఈవేళ మార్కెట్లో మనం చూస్తే సిమెంట్ ధర 350 రూపాయల నుంచి 400 పైబడి ఈవేళ మనం సిమెంట్ ధర బయట గమనిస్తే చూస్తే ఉంది అధ్యక్ష. అటువంటిది మరి స్వయంగా ఒక సిమెంట్ ఇండస్ట్రీ తనకే వారికే సొంతంగా కలిగి ఉండి వ్యాపార దృక్పథంతో ఆలోచన చేయకుండా పేదలకు మంచి చేయాలి అనేటువంటి ఓ ఆలోచనతో వేళ సిమెంట్ ఇండస్ట్రీస్ని సమన్వయపరుస్తూ మరి ప్రభుత్వం నుంచి వారితో మాట్లాడి కేవలం బయట 400 రూపాయలకి మార్కెట్లో అమ్ముతూ ఉంటే 225 రూపాయలకి మాత్రమే మరి ఆ పేదలకి ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి పేదలకు అందిస్తూ ఉన్నారని అంటే వారి యొక్క దార్శనికత ఏ రకంగా ఉంది అనేటువంటిది కూడా స్పష్టంగా అర్థమవుతా ఉంది అధ్యక్ష. అయితే ఇందులో ఒక చిన్న విషయం చెప్పుకోవాల్సి వస్తే, గతంలో మా RAJAHMUNDRY లో పుష్కరాలు జరిగినాయి అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ నుంచి బటర్ మిల్క్లు తీసుకొచ్చి అమ్మారు అధ్యక్ష, ఆయన సొంత వ్యాపార సంస్థ కాబట్టి. బహుశా మామూలుగా బయట 10 రూపాయలకు అమ్మితే పుష్కరాల్లో ప్రభుత్వం నుంచి కొనుగోలు చేసినప్పుడు అది 20 రూపాయలకు 30 రూపాయలకు అమ్మినటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే చంద్రబాబు నాయుడు గారు కేవలం వారు ఉన్నటువంటి అధికారాన్ని, వారికి ఉన్నటువంటి హోదాని వారి సొంతానికి వారి ఎదగడానికి కోసం ఆలోచన చేస్తే, వారి సొంత వ్యాపారం ఉన్నటువంటి సంస్థల్లో కూడా ప్రభుత్వానికో ప్రజలకో మంచి జరగాలి అనేటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు అధ్యక్ష. మరి ఈవేళ ఇంత పెద్ద కార్యక్రమం పూర్తయితే గనక డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయేటటువంటి ఒక 25-30 సంవత్సరాలు మళ్ళీ వారి కుర్చీని కానీ వారిని కానీ ఎట్టి పరిస్థితుల్లోని కదపగలిగేటటువంటి శక్తి ఎవరికీ ఉండదు అనేటువంటి ఒక దురాలోచనతో చంద్రబాబు నాయుడు గారు కోర్టులకు వెళ్ళి వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఏ రకంగా ఈ రాష్ట్రంలో పేదలకి ఇల్లు కట్టనివ్వకుండా చేయాలి అనేటువంటి దాని మీద ఓ ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ వారికి సంబంధించినటువంటి వారు కానీ అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు అధ్యక్ష. నిజంగా చాలా సిగ్గుచేటు. ఇటువంటి ఆలోచనలు మార్చుకోనట్లయితే కనుక రాబోయేటటువంటి రోజుల్లో పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయాన్ని మూతలు వేసుకునేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా గమనించుకుంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ అధ్యక్ష, డెఫినెట్గా శాచురేషన్ పద్ధతిలో ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం కానీ వారి యొక్క ఆశయం కానీ వారి యొక్క ఆలోచన కానీ డెఫినెట్గా ఈ రాష్ట్రంలో నెరవేరుతుంది. మళ్ళీ వచ్చేటటువంటి ఎలక్షన్ల నాటికి మేము ఏ గ్రామానికి వెళ్ళినా మాకు ఇల్లు లేదు అనేటువంటి మనిషి లేకుండా ఉండేటటువంటి పరిస్థితి వస్తుంది. అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రమే సాధ్యం అవుతుంది అని చెప్పి తెలియజేసుకుంటే అధ్యక్ష, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను అధ్యక్ష. Thank you.